ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో దాదాపు నూట పద్దెనిమిది కోట్ల రూపాయలతో ఈ సంవత్సరం కాలంలో ఖర్చు పెట్టడం జరిగింది. నిన్న ఒక మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉన్నాడు, ఎక్కడ పెట్టారో చూపించమని. మేము నూట పద్దెనిమిది కోట్లు ఎక్కడ ఖర్చు పెట్టామనేది క్లియర్గా ఒక చార్ట్ వేసి చూపించాం. ఈ మున్సిపాలిటీలో ఇంత, తర్వాత ఎన్ఆర్జీఎస్లో ఇంత, దీంట్లో ఇంత అని చెప్పేసి. ఇంకా పాపము ఏజ్ ఎక్కువైపోయింది కదా, అరవై ఐదేళ్ళు డెబ్బై ఏళ్ళు అయిపోయింది ఆయన పాపం. అవి కానీ కళ్ళు కనపడుతున్నట్లేదు. ఎందుకంటే ఆయన గతంలో నేను అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తేకపోయినా కానీ, లేకపోతే డంపింగ్ యార్డ్ షిఫ్ట్ చేయలేకపోయినా కానీ పోటీ చేయనని చెప్పేసి మాట ఇచ్చాడు. కానీ అవి రెండు చేయకపోగా మళ్ళా అధికార కాంక్షతో, అంటే నేను ఎమ్మెల్యే కావాలనే కాంక్షతో మళ్ళా పోటీ చేశాడు. కేవలం నీ ఎక్స్పీరియన్స్ ఉన్న నేను, అంటే నీకు నలభై నలభై ఐదేళ్ళ అనుభవం ఉంది, ఆ అనుభవంతోనే ఆ అనుభవం ఉన్న నేను నీ మీద దాదాపు ఇరవై మూడు వేల ఓట్లతో గెలిచాను. అది ఆ బాధ తట్టుకోలేక ఈరోజు నువ్వు కామెంట్లు చేస్తున్నావు, ఏం చేయలేదు, అది చేయలేదు, ఇది చేయలేదు అని చెప్పేసి. నువ్వు మీరు మాట్లాడుతున్నారు. మా ప్రభుత్వంలో ఉండేటప్పుడు మేము చేసింది కదా దాదాపు మూడు వందల యాభై కోట్లు రూపాయలు శాంక్షన్ చేస్తే, ఏది పంగల్ రోడ్ నుంచి బళ్ళారి బైపాస్ వరకు మూడు వందల యాభై కోట్ల రూపాయలు మేము శాంక్షన్ చేస్తే, నువ్వు ఏపిచ్చేసి నేను చేశాను నేను చేశానని చెప్పేసి డబ్బు కొట్టుకోలేదు నువ్వు. ప్రభుత్వాలు మారుతుంటాయి, వస్తుంటాయి. దానిలో భాగంగా మేము శాంక్షన్ చేసిన డబ్బుల్ని మూడు వందల యాభై కోట్ల రూపాయలని మేము శాంక్షన్ చేపిస్తే నేను తెచ్చి నేను చేయించానని చెప్పేసి ఈరోజు గొప్పలు చెప్పుకున్నావు. గతంలో రుద్రంపేట పంచాయతీలో ఉండే రోడ్డు దాదాపు పదిహేనుల నుంచి నీ గవర్నమెంట్లో ఎన్నో యాక్సిడెంట్, దాదాపు వందకు పైగా యాక్సిడెంట్లు అయినాయి. ఆ రోజు నీకు కనపడలేదా రుద్రంపేట పంచాయతీలో రోడ్డు వేయాలని? అలాగే ఎయిటీ ఫీట్ రోడ్డు దాదాపు గత ఐదేళ్లలో ఎక్కడే కానీ చిన్న కంకర మట్టిగా తొలగించావు నువ్వు, ఆ రోజు కనపడలేదు నీకు? ఈ రోజు నువ్వు పెద్ద మనిషి మాదిరి మాట్లాడుతున్నావు ఏం చేయలేదని. నూట పద్దెనిమిది కోట్లు ఎక్కడెక్కడ ఖర్చు పెట్టానని డీటెయిల్డ్ గా ఇచ్చాను, వెళ్ళి చెక్ చేసుకో. జగన్మోహన్ రెడ్డి ఒక రూపాయి తీసుకొచ్చాడు ఎక్కడన్నా? అనంతపురానికి ఒక ఇండస్ట్రీ తీసుకొచ్చాడా? ఎక్కడన్నా ఒక కాలువలో మట్టి తీశాడా? ఇవి ముందు సమాధానం చెప్పుకొని మా మా గురించి మాట్లాడు. ఈరోజు తొమ్మిది లక్షల యాభై కోట్లు పెట్టుబడులు స్టడీ తీసుకొచ్చాడు. అదే కాకుండా ఎనిమిది లక్షల యాభై ఉద్యోగాలు తీసుకొచ్చాడు. ఎందుకు ఇప్పుడు మన హంద్రీనీవా ఉంది, మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలతో హంద్రీనివాని ఈరోజు వైద్యం చేస్తున్నాం. కానీ మేము ఎక్కడే పబ్లిసిటీ చేసుకోలేదే. పద్దెనిమిది వందల వచ్చే పద్దెనిమిది వందల క్యూసెక్కుల్ని మూడు వేల ఎనిమిది వందల క్యూసెక్ క్యూసెక్కులు తీసుకొచ్చే విధంగా మేము ఏర్పాటు చేశాం.